Hello friends, welcome back to our channel. China మళ్లీ భారత్తో రెచ్చగొట్టే చర్యలకు కాలు దువ్వేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. చైనా మూడో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఫ్యూజియాన్లో మేము మోహరించేందుకు జే థర్టీ ఫైవ్ అనే కొత్త స్టెల్త్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ను పరీక్షిస్తుంది. Fighter jet ski jump takeoff ర్యాంప్లతో అమర్చిన రెండు నౌకల ధరణ కన్నా భిన్నమైన సాంకేతికతను కలిగి ఉంది. ఇందులో ఫుజియాన్ విద్యుదయస్కాంత కాటు కాటపుల్ట్ వ్యవస్థను కలిగి ఉంది. J thirty five China People's Liberation Army నావికా దళానికి చెందిన మొదటి విమాన వాహక నౌక కాగా లియానింగ్లో ఈ ఏడాదిలో మొదటిసారి పరీక్షించింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కొత్త విమానం చైనా తర్వాతి generation carrier borne stealth fighter aircraft కావచ్చునని భావిస్తున్నారు. చైనాలో ప్రస్తుతం రెండు విమాన వాహక నౌకలు ఉన్నాయి. సోవియట్ కాలం నాటి ఓడ లియానింగ్ రీఫిట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో దేశీయంగా నిర్మించిన రెండవ విమాన వాహక నౌక షాన్డాంగ్ ఇది. మూడో విమాన వాహక నౌక ఫ్యూజియాన్ రెండు నౌకల కన్నా పెద్దది. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉంది. దీని బరువు ఎనభై వేల టన్నులు. ఇది పూర్తిగా స్వదేశీయంగా అభివృద్ధి చేసి నిర్మించిన మొదటి విమాన వాహక నౌక యుఎస్ఎస్ గెరాల్డ్ ఆర్ అనే అమెరికన్ నౌకను కలిగి ఉంది. ఫోర్డ్ మాదిరిగానే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్క్రాఫ్ట్ లాంచ్ system కలిగి ఉంది. చైనా ఇతర రెండు విమాన వాహక నౌకలు స్కీ జంప్ టేకాఫ్ ర్యాంపులతో అమర్చి ఉంటాయి. అయితే ఫుజియాన్ ఫ్లాట్ టాప్ ఫ్లైట్ డెక్ను కలిగి ఉంది. చైనా తన వాహకాల కోసం స్వదేశీయంగా నిర్మించిన జే ఫిఫ్టీన్ విమానాలు నడుపుతోంది. చైనా ఇప్పుడు కొత్త రకం క్యారియర్ బోర్న్ ఎయిర్ క్రాఫ్ట్ సేవలకు సిద్ధంగా ఉందని సీసీటీవీ నివేదిక అధికారిక ధృవీకరణగా నిపుణులను ఉటంకిస్తూ గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. ఈ కొత్త యుద్ధ విమానం చైనాకు చెందిన మూడో విమాన వాహక నౌక ఫ్యూజియాన్లో మాత్రమే కాకుండా మునుపటి రెండు వాహక నౌకలైన ర్యాంపుతో కూడిన లియోనాంగ్, షాన్డాంగ్లలో కూడా పనిచేస్తుందని నివేదిక ధృవీకరించిందని నిపుణులు తెలిపారు. చైనా విమాన వాహక నౌకల సామర్థ్యాలను గణనీయంగా పెంచుతాయి. జే ట్వంటీని అనుసరించి చైనా రెండు ఐదవ జనరేషన్ ఫైటర్ జెట్గా జే థర్టీ ఫైవ్ను షెన్యాంగ్ ఎయిర్ క్రాఫ్ట్ కార్పొరేషన్ అభివృద్ధి చేస్తుందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వార్తాపత్రిక పేర్కొంది. సింగపూర్కు చెందిన S Rajaratnam School of International స్టడీస్లో నిపుణుడు కొలిన్ కోహ్ మాట్లాడుతూ పీఎల్ఏ సామర్థ్యాలను పరీక్షించడానికి లియానింగ్ విమానవాహక నౌకను ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాన్ని చైనా పరీక్షిస్తోంది. ఇదిలా ఉంటే వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేస్తుంది. Five point five generation stealth fighter నమూనాను డిఆర్డీఓ ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శించింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాలకే పూర్తి స్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుంది. భారత వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతిక అభివృద్ధి దేశానికి గర్వకారణమని ఈ సందర్భంగా డిఆర్డీఓ చైర్మన్ సమర్ వి కామత్ తెలిపారు. భారత వైమానిక దళంలో ఇప్పటివరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతలు లేవు. ప్రపంచంలో అతి కొద్ది దేశాల దగ్గరే ఈ టెక్నాలజీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో అత్యాధునిక ఐదు పాయింట్ ఐదు జనరేషన్ అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ను డిఆర్డీఓ డిజైన్ చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.